దేవుడు ఇంత గొప్ప కార్యం చేసిన తర్వాత ఇప్పుడు మోషే నడుస్తున్నాడు, మోషే వెళ్తున్నాడు. ఇప్పుడు మోషే వెళ్తున్నప్పుడు, అయ్యా నువ్వు పోతే పోగానే మేము రాము అని అన్నారా? ఏమో మధ్యలోకి పోయినాక మేము మునిగిపోతామేమో, మధ్యలోకి పోయినాక మా పరిస్థితి ఏమవుతుందో అని సందేహించినారా? సందేహించలేదు. వారు కూడా విశ్వాసంతో నడిచి వెళ్ళినారు. ఎలా వెళ్ళారంట? పొడి నేల మీద నడిచినట్లు. ఆ మాట గమని, పొడి నేల మీద నడిచినట్లు మహాసముద్రముల వారు నడిచి వెళ్ళారు. ఎలా వెళ్ళారు అంటే విశ్వాసం ద్వారా, అంతే. అంతకుముందు వారికి విశ్వాసం పోయింది. ఇప్పుడు దేవుని మాటలందు వారు విశ్వాసం ఉంచినారు. మోషే చెప్పిన మాటలందు విశ్వాసం ఉంచినారు. దేవుడు చేసిన కార్యమును బట్టి వారు విశ్వాసంలో బలపడ్డారు. ఇక్కడ నేను కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేయాలని కోరుతున్నాను. ప్రభు మనకిచ్చే విశ్వాసము ఒక నూతనమైన విషయాలను మనకు అనుగ్రహిస్తూ ఉంటుంది. వాటిని మనము ఒకదాని తర్వాత ఒకటి చూద్దాం. ప్రభు మనకిచ్చే నిజమైన విశ్వాసము ఏం చేస్తుందంటే ఒక నూతనమైన సంగతులను మనకు అనుగ్రహిస్తూ ఉంటుంది. అవి మనము ఆ మార్గం గుండా వెళ్ళినప్పుడే, ఆ పరిస్థితుల గుండా వెళ్ళినప్పుడే వాటిని మనము పొందుకుంటాం. కనుక దేవుడు అందుకే నడిపిస్తున్నాడు, అందుకే ఎర్ర సముద్ర మార్గం గుండా నడిపిస్తూ ఉన్నాడు. వాటిలో మొట్టమొదటిది ఏంటంటే they received new courage, నూతన ధైర్యం. ధైర్యం. కాబట్టి డిస్కరేజ్ అనే మాట, మరి నిరుత్సాహము అనే మాటకు ఇంగ్లీష్లో డిస్కరేజ్ అనే మాట మాట్లాడతాం. కనుక ఇప్పుడు కరేజ్ అంటే ధైర్యం. అనేక పర్యాయాలు మనం భయస్థులంగా ఉంటాం, పిరికివారంగా ఉంటాం, అధైర్యపడుతూ ఉంటాం. కాబట్టి ఇక్కడ మీకు స్లైడ్లో ఉంచబడిన ఈ ఆ బొమ్మ వెనక చూడండి, మోషే వారిని ఎలా నడిపిస్తూ ఉన్నాడో, ఎర్ర సముద్ర మార్గంలో ఎలాగ నడిపిస్తున్నాడు ఇక్కడ మనం చూస్తున్నాము. కనుక వారు ఈ దేవుడు చేసిన కార్యమును చూచినప్పుడు, దేవుని మాటలు వారు విన్నప్పుడు వారి హృదయాల్లో ఒక నూతన ధైర్యం వచ్చింది. గతములో ఎన్నడూ లేనంత ధైర్యం, దేవుడు నా పక్షంగా గొప్ప కార్యం చేస్తున్నాడు కనుక నేను విశ్వాసంతో అడుగులు వేస్తాను, నేను వెనుకకు తిరగను, వెనుకకు చూడను అనుకుంటూ వారు ధైర్యంగా అడుగులు వేస్తూ వెళ్ళినారు. ఈరోజు దేవుడు మనల్ని ఒక నూతన మార్గంలో నడిపించేటప్పుడు, ఒక నూతన అనుభవాలు మనకు నేర్పించేటప్పుడు, దేవుడు మనకు ఆ విశ్వాసం ద్వారా, దేవుని యందు విశ్వాసం ఉంచడం ద్వారా నూతన ధైర్యాన్ని ప్రభు మనకు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. రెండవది, They received new strength. కాబట్టి ఆ నిజమైన విశ్వాసము ఒక నూతనమైన బలాన్ని మనకిచ్చేదిగా ఉంది. కాబట్టి నూతనమైన బలం, అంతకుముందు వాళ్ళు బలహీనులైపోయినారు, శక్తిహీనులైపోయినారు. కాబట్టి ఇప్పుడైతే వారు నూతన బలం తెచ్చుకొని ప్రయాణం చేస్తున్నారు. అందులో కొంతమంది ముసలోళ్ళు కూడా ఉంటారు కదా, పిల్లలు కూడా ఉంటారు కదా, స్త్రీలు కూడా ఉంటారు కదా. ఈ ఆరు లక్షల కాల్బలము ఆ ఎర్ర సముద్రంలో పడి వెళ్ళేటప్పుడు ఒక నూతన బలము కలిగిన వారే ప్రయాణం చేస్తూ ఉన్నారు. దేవుడు వారికి విశ్వాసం ద్వారా నూతన బలాన్ని ఇచ్చినాడు. దేవుని వాక్యంలో రాయబడింది, యెహోవా కొరకు కనిపెట్టువారు లేక ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. యెషయా గ్రంథము నలభై అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో ఆ మాటలు మనం చదువుతాం. కాబట్టి ప్రభు వారికి నూతన బలాన్ని ఇచ్చినాడు. ఎప్పుడైతే మనము ప్రభు మీద ఆధారపడతామో, వెనక ముందు అన్ని పరిస్థితులు బంధించబడినట్లుగా ఉన్నప్పటికీ దేవుని మాట విని దేవుని యందు కేవలము విశ్వాసముంచి చచ్చిపోయినా బ్రతికిన దేవా నీవే, నువ్వు నన్ను నడిపిస్తావు, నీ మీద నేను ఆధారపడుతున్నాను, నీ కొరకే నేను కనిపెట్టుకుంటున్నాను అని ఎప్పుడైతే మనము అటువంటి విశ్వాసం అన్ని పరిస్థితులలో కూడా ఏ దిక్కు చూడకుండా ప్రభు వైపు చూస్తూ మనం విశ్వాసం ఉంచగలిగితే మనము నూతన బలాన్ని పొందుకుంటాం. మూడో విషయం ఏంటంటే they received new hope. ఒక నిరీక్షణ, ఒక క్రొత్త నిరీక్షణను వారు పొందినారు. అంటే మనం ఇది దాటగలము, ఆ అద్దరికి చేరుకోగలము, ఆ తర్వాత దేవుడు మనకిచ్చే పాలు తేనెలు ప్రవహించే దేశంలో మనం ప్రవేశించబోతున్నాం. కాబట్టి ఒక బ్రైట్ హోప్ అన్నమాట, ఒక అద్భుతమైన మరి ప్రకాశమానమైన నిరీక్షణ, ఒక నూతనమైన నిరీక్షణ వారు పొందుకున్నవారుగా ఉంటున్నారు. ఎప్పుడు అంటే ఆయన మాట విని, ఆయన వాగ్దానాలు నమ్మి, ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు. కాబట్టి ఈ స్లైడ్స్లో వ్రాయబడుతూ వచ్చింది, the true faith brings new hope. కాబట్టి ఆ నిజమైన విశ్వాసము నీకు నూతన నిరీక్షణను కూడా అనుగ్రహిస్తూ ఉంది. నూతన ధైర్యము, నూతన బలము, నూతనమైన నిరీక్షణ. తర్వాత నాలుగో విషయం ఏంటంటే ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించవచ్చు, అప్పటి వరకు వారు దిగులుతో ఉన్నారు, విచారంతో ఉన్నారు, దుఃఖముతో ఉన్నారు, కలవరముతో ఉన్నారు. ఇప్పుడు నాలుగోది ఏంటంటే they received new rejoice. కాబట్టి నూతన జాయ్, నూతన సంతోషం, నూతన ఉత్సాహము అని చెప్పొచ్చు. ఉత్సాహం, ఏదైనా పని చేయాలంటే ఉత్సాహం కావాలి. ప్రయాణం చేయాలన్నా పని చేయాలన్నా దేనికైనా ఉత్సాహం లేకపోతే చేయలేము. ఇష్టం లేకుండా చేసే పనులు ఎట్లుంటాయంటే ఆ పని సరిగా ఉండదు, ఆ పని అంత నష్టంగా ఉంటుంది. కనుక ఇప్పుడు వారు నూతన ఉత్సాహము పొందినారు.
ప్రభులో ఉన్న ఆ విశ్వాసం వారికి నూతన ఉత్సాహాన్ని కలిగించింది. కాబట్టి వారు ప్రయాణం చేస్తూ ఉన్నారు, ఉత్సాహంతో సంతోషంతో ప్రయాణం చేస్తున్నారు. ఆ తర్వాత వారి ఉత్సాహము పరిపూర్ణమైంది, వారి సంతోషం పరిపూర్ణమైంది. మనకు తెలుసు, ఆ తర్వాత వాళ్ళు సంతోషంగా దేవుని ఆరాధించారు. వారి సంతోషం అనేది అంచెలంచెలుగా పెరుగుతూ వచ్చినట్లుగా మనం చూడగలుగుతున్నాము. ఐదో విషయం ఏంటంటే, they received a new experience. ఒక నూతన అనుభవాన్ని వారు పొందుకోగలిగినారు. గడిచిన కాలంలో ఇట్లాంటి అనుభవం వారికి లేదు, అట్లాంటి అనుభవం వారు ఎన్నడూ చూడలేదు, అట్లాంటి అనుభవం గుండా వారు వెళ్ళిన వారు కాదు. ఇక్కడ ఒక నూతన అనుభవం దేవుడు వారికి నేర్పిస్తున్నాడు. ప్రియమైన యవనస్తుల యవనస్తురాలా, నీకెదురయ్యే సమస్యలను బట్టి కలవరపడబాకు, నీకెదురయ్యే పోరాటాలను బట్టి కలవరపడబాకు. శత్రువు నీ మీద భీకరంగా పోరాడడానికి వెనక నుండి ముందు నుండి ఎలాగైనా రావచ్చు. దేవుని యందు విశ్వాసం ఉంచు, నిరీక్షణ ఉంచు, దేవుని మీద ఆధారపడు, ఆయన మాట విని ఆయన వాగ్దానం చేపట్టు. దేవుడు ఒక క్రొత్త అనుభవాన్ని నీకు నేర్పిస్తాడు. అందుకే అంటాడు, మీరు వెళ్ళే మార్గము గతములో వెళ్ళినట్లాంటిది కాదు, మీరు ఒక మార్గం, ఒక నూతన మార్గం గుండా మీరు వెళుతున్నారు. చాలా కాలం క్రిందట దేవుడు ఈ మాట ద్వారా నాతో మాట్లాడాడు. చూడండి, యెషయా గ్రంథంలో దేవుడు నా జీవితంలో ఒక స్ట్రేంజ్ అనుభవం, ఒక క్రొత్త అనుభవాన్ని నేర్పించినాడు. అది మరి నేను ఆ విజయవాడ పరిసర ప్రాంతాల్లో, నందిగామ ప్రాంతంలో సేవ చేస్తున్న దినాల్లో నేను ఒక మ్యారేజ్ అటెండ్ అయ్యాను. వివాహానికి నేను వెళ్ళాను. వివాహానికి వెళ్ళిన తర్వాత అనుకోకుండా నాకు భయంకరమైన కడుపులో నొప్పి రావడం ఆరంభమైంది. ఎంత నొప్పి వచ్చిందంటే దాన్ని నేను తట్టుకోలేనంత నొప్పి, చాలా బాధ అయింది. అయ్యో ఏంది ప్రభా అంటే, దానికి అంతకుముందే నేను ఒక ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. అదేంటంటే కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి, కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి కనుక ఆ స్టోన్స్ వాటి తీవ్రత ఎక్కువైపోయింది. ఇంకా నేను కూర్చోలేకపోతున్నాను, నిలబడలేకపోతున్నాను. మరి ఇక అక్కడ వివాహం జరుగుతుంది, సంతోషకరమైన సందర్భం ఒక పక్క జరుగుతూ ఉంటే నాకు సంతోషం లేదు, నాకు నెమ్మది లేదు. దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ ఏదో వాళ్ళు ఇంజక్షన్ చేశారు, ఏదో టాబ్లెట్స్ ఇచ్చారు, కానీ చూస్తే అదేమి తగ్గలేదు. చాలా అటు ఇటు మరి మంచం మీద పడుకున్నాను కానీ నెమ్మది లేదు. కాబట్టి దేవుడు ఆ ఉదయకాలము నాతో మాట్లాడిన మాట ఏంటంటే, యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయము, యెషయా గ్రంథము నలభై రెండో అధ్యాయము పదహారో వచనము, పదహారో వచనము రెండవ భాగం.
వారెరుగని త్రోవలలో వారిని నడిపింతును, వారి ఎదుట చీకటిని వెలుగుగాను వంకర త్రోవలను చక్కగాను చేయుదును, నేను వారిని విడువక ఈ కార్యములు చేయుదును. ఈ మాట రెండో లైన్ చూడండి, వారెరుగని త్రోవల్లో నేను వారిని నడిపిస్తాను. కాబట్టి దేవుడు గతంలో ఉన్న అనుభవమే నీకు ఇవ్వడు. చాలా పర్యాయాలు మనం ఏమనుకుంటామంటే, గతంలో అలాంటి పరిస్థితులు గుండా వెళ్ళలేదు కదా, నేను గతంలో ఇట్లాంటి పరిస్థితులు నాకు రాలేదు కదా. మనందరూ తెలుసు కోవిడ్ నైన్టీన్ అనేది గతంలో మనకు రాలేదు, కానీ వచ్చింది కదా. కాబట్టి గతంలో జరిగిన విషయాలు దేవుడు అనుమతిస్తున్నాడు. నీ నా జీవితాల్లో గతంలో జరిగినయే జరగాలని లేదు. దేవుడు ఒక నూతన విధానములో నూతన మార్గం నడిపిస్తాడు. సరే, ఆ రోజు ఈ వాక్యం మాట్లాడాడు దేవుడు. ఇక ఆఖరికి ఏమైందంటే, నేను అక్కడ సార్ భోజనం కూడా చేయలేదు, వేరే హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే, ఇక అక్కడ డాక్టర్ రాలేదు. అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేశారంటే నీళ్లు త్రాగమన్నారు. వాళ్ళు ఏదో వాళ్ళ ట్రీట్మెంట్ ఏదో వాళ్ళు చేశారు. డాక్టర్ వచ్చే వరకు సాయంకాలం అయింది. సో ఈ మధ్య కాలంలో ప్రభా ఈ బాధను తొలగించు, ప్రభా ఈ బాధను తొలగించు అని ఎన్నో పర్యాయాలు ప్రార్థన చేసినాను. చివరికి నా ప్రార్థనను మార్చుకున్నాను. ఎలా మార్చుకున్నానంటే, ప్రభువా ఈ నొప్పి నాకు అనుమతించినందుకు వందనాలు, ఈ బాధను అనుమతించినందుకు, ఈ మార్గమును అనుమతించినందుకు వందనాలు, ప్రభా దీన్ని భరించడానికి నాకు శక్తి దయచేయండి. కాబట్టి వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా కూడా అవేమి నాకు ఆదరణ కలిగించలేదు. కానీ నేను చేసిన రెండవ ప్రార్థన, ప్రభువును స్తుతించి, ప్రభా ఈ పరిస్థితులలో నాకు మీ శక్తిని కృపను అనుగ్రహించండి ఎప్పుడైతే నేను ప్రార్థన చేసినానో, ఆ తర్వాత డాక్టర్ ట్రీట్మెంట్ చేసింది తర్వాత సంగతి. కానీ నిజంగా నేను ఎంతగానో మరి ఆ తెప్పరిల్లగలిగినాను, నేను ఎంతగానో నెమ్మది పొందగలిగినాను. ఆ రోజు దేవుడు నాకు నేర్పించిన పాఠం ఏంటంటే, శ్రమలలో పోరాటాల్లో దేవుని స్తుతించడం నేర్చుకోవాలి. కష్టాలు వచ్చినప్పుడు దేవుణ్ణి ఘనపరచడం నేర్చుకోవాలి. చీకటి మార్గాల గుండా వెళ్ళినప్పుడు దేవుని స్తుతించడం నేర్చుకోవాలా. కాబట్టి దేవుడు ఒక క్రొత్త మార్గంలో మనం నడిపిస్తాడు. ఇక్కడ వారికి ఒక నూతన అనుభవం నేర్పిస్తూ ఉన్నాడు.